హలో నమస్తే అండి, welcome back to Sumalakitchen. ఈరోజు మన కిచెన్లో గులాబ్ జామున్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ని ఒక ప్యాకెట్ తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకొని ఒక కప్పులోకైతే వేసుకుంటున్నాను. ఇదైతే ఈ కప్పు నిండా వచ్చింది. ఇదైతే ఒక గిన్నెలోకి వేసేసుకొని కొద్ది కొద్దిగా పాలు పోసుకొని మెత్తగా కలుపుకోవాలి. లాస్ట్లో 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పెనుమును పెట్టి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పులు అయితే బెల్లం తీసుకుంటున్నాను. అదే కప్పుతో 2 కప్పుల బెల్లానికి 2 కప్పులు నీళ్ళని పోసేసుకొని బాగా బాయిల్ చేసుకున్నాను. తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే పాకం రావాల్సిన అవసరం లేదు అండి, వాటర్ థిక్గా అయితే చాలు. ఇలా రెడీ అయిన ఈ సిరప్ని పక్కన పెట్టేసేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న గులాబ్ జామున్ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ చిన్న చిన్నగా బాల్స్ రెడీ చేసుకుని పక్కన పెట్టేసేసుకొని తర్వాత ఇంకొక పెనాన్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను బాల్స్ని పెద్దగా తయారు చేసుకున్నానండి. కావాలంటే మీరు చిన్నగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకు పెట్టుకున్న ఈ బెల్లం పాకంలోకి అయితే ఇవన్నీ వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒక 10 మినిట్స్ అయితే వదిలేయాలి. తర్వాత ఈ బాల్స్కి అయితే సిరప్ చక్కగా పడుతుందండి. ఇక్కడైతే మనకి gulab jamun recipe అయితే రెడీ అయిపోయిందండి. ఈజీగా మనం ఒక 15 మినిట్స్లో స్వీట్ తినాలనిపిస్తే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you.